ఏం చేసేసారు కొంచెం చెప్పనండి అసలు.
జగన్ గారి పరిపాలన అంతా కక్షపూరితంగా ఉందండి.
ఏం చెప్పలేమండి.
మరి అందరూ జోబులో పెట్టుకోలేము కదా.
ఓ పక్క జనసేన అధినేత కూటమి తరపున pawan kalyan పోటీ చేస్తుండగా, మరో పక్క వైసీపీ తరపున కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీత ఆమె కూడా బరిలో ఉన్నారు. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో అంటే మండల స్థాయిలో ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు పిఠాపురం అభివృద్ధి జరగాలంటే ఎవరు వస్తే బాగుంటుంది అనే చర్చ చర్చ విషయంలో ABP దేశం గ్రామ స్థాయిలో గ్రౌండ్ రిపోర్టు ద్వారా కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. వెళ్దాం రండి. ఎలా ఎటువంటి అభివృద్ధి చూస్తుంది అనుకుంటున్నారు? వంగ గీత గారు మీకు ఏం చేయలేదు అనుకుంటున్నారు?
వంగా గీత గారు అయితే అండి, ఆవిడ మూడు సార్లు నెగ్గినేసారండి. మేమందరూ కలిపి చేసుకున్నామండి. కాకపోతే అండి ఈ ఒక్క ఛాన్స్ అని చేసి జగన్ గారు ముందే అనుకున్నారండి, ఆయనకే మేము అప్పుడు చేసేమండి. ఏంటండి ఇప్పుడు మళ్ళీ కూడా అండి ఈ ఒక్కసారికినండి పవన్ గారికి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలండి. ఆవిడ నిజంగా ఆవిడకి ఏమైనా సానుభూతి ఉంటే అండి,
అంటే స్థానికురాలు నేను అంటే అని చెప్తున్నారు.
ఆవిడే స్థానికురాలు కదండి, ఆవిడ ఆవిడ కాకినాడ అండి. అయినా సరే ఇక్కడికి వచ్చి మాకేమీ చేసేసింది ఏమి లేదండి. మేనండి ఎనిమిది సంవత్సరాలు అవుతుందో పది సంవత్సరాలు అవుతుందండి. మా ఇక్కడ కళ్యాణ మండపం ఆవిడ టైంలోనే శాంక్షన్ అయిందండి. ఆ టైంలో శాంక్షన్ అయిన దానికి కొన్ని అరకొర నిధులు ఇచ్చండి, నిధులు ఆపేశారండి. దాని మొత్తం మీద పని పూర్తి అవ్వలేదండి. ఇంకోటండి, ఇప్పుడు మాకు ప్రతి ఊళ్ళోనే శ్మశానం అభివృద్ధి పరంగా జగన్ గారు పెట్టారండి. దాని గ్రాంట్ లేదు పది లక్షలు పాతి లక్షలు ఏమన్నా చెప్పారండి. మా కొత్త పిల్లకి మాత్రం శ్మశానాన్ని గురించి అసలు మా ఎవరు చేసిన పని లేదండి. ఏం కాదు పది తమ్మలు కానీ పన్నెండు తమ్మలు కానీ ఏమని చెప్పేవాండి. పెండు దొరబాబు గారితో కూడా వెళ్ళి చెప్పేవాండి, అయినా ఏం చేయలేదండి. ఆ తర్వాత మేడం గారు కూడా తెలుసండి ఈ విషయం. అంటే అండి ఈ మూడు టర్న్లు బట్టి నుంచి కూడా ఆవిడ ఆవిడ తెలుసండి, మా శ్మశానంలో ఎక్కువనే తెలిసండి ఆవిడకి. కానీ ఆవిడ వల్ల కూడా ఈ పన్నెండు స్తంభాలు పది స్తంభాలు కూడా ఆవిడ ఏమి డబ్బులు ఇవ్వలేదండి, నిధులు ఇవ్వలేదండి. అదండి.
ఇక్కడ pawan kalyan గారు ఎక్కడి నుంచో వచ్చారు. ఇప్పుడు ఏంటంటే మొన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఈవిడ లోకల్గా ఉండి అన్నీ చేస్తుంది, మీకు నేను చేస్తానని చెప్పారు.
అవునండి.
ఇంతకాలం ఏమైనా చేశారు అనుకోవచ్చా ఈవిడ వంగ గీత గారు?
ఎవరండి ఈవిడ మాత్రం అదేండి ఇప్పుడు అభివృద్ధి అంటే ఏముందండి, ఇప్పుడు నెగ్గిన తర్వాత అండి ఏం చేసేసారు కొంచెం చెప్పనండి అసలు. ఇప్పుడు ఏం చేశారు చెప్పనండి. ఎస్ఈజెడ్ ఈయన అయ్యాలో కదండి వస్తా, అప్పట్లో చంద్రబాబు నాయుడు అయ్యాలో వచ్చిందండి ఎస్ఈజెడ్. అదే ఎస్ఈజెడ్ అది ఎలాగలాగా రూపు ఒక సంవత్సరం సంవత్సరం డెవలప్ అవుతుంది తప్పండి. ఈవిడ ఏం చేసేసింది ఏముందండి ఎస్ఈజెడ్ పరంగానే.
ఏదో నష్టపోయాను అంటున్నారండి మీరు, ఏమి నష్టపోయారు మీరు?
నాకు ఉన్నది అరవై సెంట్లు భూమి ఉందండి. అరవై సెంట్ల భూమిలోంచి ముప్పై సెంట్లు భూమి రోడ్డు సాగరమాల రోడ్డు నిమిత్తం గవర్నమెంట్ శాంక్షన్ చేసిందండి. రోడ్డుకి అయితే మేము మాత్రం వ్యతిరేకమేం కాదండి, రోడ్డుకి ఎలాగ ఇస్తాం సార్. కాకపోతే అండి ఇదే జగన్ గారి ప్రభుత్వంలో అండి ఇళ్ళకి అదే ఇల్లు కేటాయించారండి, జగనన్న కాలనీ కేటాయించారు కదండి. ఆ ఒక్కొక్క ఇంటికి అండి ఒక ఎకరము కొనుగోలులో నలభై ఐదు లక్షలు చేసి మా కొత్త పిల్లలు కొన్నారండి. నలభై ఐదు చేసి కొన్నారు.
అదే రేట్ అండి. పోనీ మాకు ఇమ్మని అమ్మని చేసి మేము మేడం దగ్గరికి వెళ్ళి, మేడం గారు ఎంపీ గారు కదండి, ఎంపీ గారు కూడా అండి లోక్సభలో కూడా మాట్లాడారండి ఒక మాట, మీరు ఇచ్చి నష్టపరిహారం సరిపోతలేదు పెంచాలని చెప్పారండి. అలా కాదు పెంచుతామని చేసి ఏదో కేంద్రం చెప్పిందో తెలియదండి, అది మాత్రం నాకు పూర్తి తెలియదు. ఈవిడ మాత్రం మేము అప్పుడప్పుడు నెలకు రెండు నెలలకి వెళ్ళి అడిగేవాళ్ళు అండి. మేడం గారు ఏం వద్దండి, చిన్న న్యాయం చేసి పెట్టండి చాలు మాకు, ఆడ జగనన్న కోళ్ళు ఇచ్చి రేటు ఇప్పించండి మాకు అని చెప్పేవాడిని. అంటే అలాగేలే చెప్తాను మాట, నీకేం అన్యాయం అవ్వదు అని చెప్పారే తప్పండి. నా మటుకు నాకు ముప్పై సెంట్ల భూమి కంటే పది లక్షలు ఇచ్చారండి. ముప్పై సెంట్ల కంటే అండి పది లక్షలు అంటే ముప్పై వేలకి సెంటు భూమి వస్తుందండి. అసలు ఊడి భూమి చెప్పండి. అదండి నా బాధ. పైగా అండి మా అమ్మాయికి అరవై సెంట్ల భూమి కట్టించి నేను పెళ్లి చేద్దాం అనుకున్నానండి. సంవత్సరం కూడా రెండు సంవత్సరాలు అనుకున్నమాట, సంబంధం మాట్లాడుకున్నామండి, ఆ భూమి ఇద్దాం అనుకున్నాను.
ఈసారి గెలిపించండి అని pawan kalyan గారు అభ్యర్థిస్తున్నారు, చాలా విషయాలు ఆర్థిస్తున్నానని చెప్పారు. దీన్ని ఎలా చూడొచ్చు?
నేనైతే అండి ఈయన కూడా అండి ఒక్కసారి ఛాన్స్ ఇస్తేనండి కంపల్సరీగా ఈయన కూడా ఎలా చేస్తారో చూడాలి కదండి. ఇప్పుడు ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టేయండి, కౌలు రైతులకి ఒకటి చచ్చిపోయినోడికి ఒకరికి లక్ష రూపాయలు ఎంత ఈయన ఇచ్చారండి సొంత విరాళాలు తెచ్చి. ఏంటండి పైగా ఏంటంటే అండి జగన్మోహన్ రెడ్డి గారు వంగ గీతన్న ఏంటంటే అండి కాపులు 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 అంటారండి. కాపులకి ఏడు శాతం రిజర్వేషన్ అమలు చేయమని చంద్రబాబు నాయుడు అయ్యామని పెట్టారు, జీవో పెట్టారు, అది పాస్ చేశారండి. అసలు ఇదే ముద్రగడ పద్మనాభం గారు నెలకోసారి పది రోజుకోసారి ఒక లెటర్ రాసేవారు ఎవరికి, సీఎం గారు చంద్రబాబు నాయుడికి. ఏంటి ఈ లెటర్గా అయ్యా మాకు మా కాపులు ఎలాగ మేము ఇబ్బంది పడిపోతున్నాం, మాకు రిజర్వేషన్ మాకు ఇలాగా ఈ అదే అసెంబ్లీలో పెట్టి పాస్ చేయండి అని చెప్పారండి. చేశారండి. అప్పుడు ఆయన పెట్టేసి పోడండి, ఆయన చంద్రబాబు నాయుడు పెట్టేసి పోడండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేయొచ్చు కదండి, ఆ ఏడు శాతం రిజర్వేషన్ చేసాడండి ఈయన, చేయలేదు కదండి. అదండి
ఖచ్చితంగా ఇక్కడ అవకాశం కా ఎవరికి ఉంటుందండి?
ఖచ్చితంగా అయితే అండి మేము అందరూనండి ఈ ఒక్కసారికేనండి. ఏంటంటే ఇప్పుడు పరిపాలన బాగున్నా కూడా మళ్ళీ నెక్స్ట్ వస్తారండి. ఈ ఈయన pawan kalyan గారే పరిపాలన బాగుంటే మళ్ళీ నెక్స్ట్ వస్తారండి, పరిపాలన బాగాలేకపోతే మళ్ళీ ఇప్పుడే ఉంటుందండి, అంతే అండి.
పిఠాపురం నియోజకవర్గం గోర్స్ గ్రామం అండి. మేము జనసేనగా pawan kalyan గారికి ఈ టిప్కి చేద్దారనుకుంటున్నామండి. ముందైతే జగన్ గారు చేసామండి. జగన్ గారు
ఎందుకు ఈ మార్పు ఏంటంటారు?
జగన్ గారి పరిపాలన అంతా కక్షపూరితంగా ఉందండి. ఒక మనిషి మీద కక్ష ఎలా తీర్చుకోవాలి, ఒక మనిషి మన పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాడంటే ఆయన ఎలా సరదా తీర్చేయాలి అన్న తపనలో ఉన్నారు తప్ప కానండి, మొత్తం నాయకుల కాడి నుంచి అందరూ కూడా అదే వేదనలో ఉన్నారండి. అటువంటి పరిపాలన ఇంకా మాకు చిరాకెక్కిందండి. చెప్పబడమండి అప్పుడు సంవత్సరంన్నర నుంచి మేము వైఎస్ఆర్ పార్టీకి చాలా దూరంగా ఉన్నామండి. pawan kalyan గారు ఎప్పుడైతే పిఠాపురం ప్రకటించారో అప్పటి నుంచి కూడా ఒక దేవుణ్ణి నిజంగా మన పిఠాపురం నియోజకవర్గానికి మనకి ఆయన అందించారు. ఇలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి, మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలి అంటే ఒక pawan kalyan గారి చేత. అందులోని ఇంపార్టెంట్ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, జగన్ గారు అవనివ్వండి, pawan kalyan గారు అవనివ్వండి, ఇలాంటి మెయిన్ వ్యాక్టర్లో ఎక్కడ పోటీ చేసినా మనం చాలా గౌరవంగా వాళ్ళని గెలిపించాలండి.
Main నాయకులు కాబట్టి పార్టీ అధినేత అండి.
అంటే పార్టీ అధినేత గురించి అంటారా మీరు?
ఈయన కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు ఏదో సేవ చెయ్యాలి అన్న తపనతో ఉన్నారండి ఈయన. ఆయన ఏ పదవి లేకుండా నేను సొంత డబ్బు ఖర్చు పెడుతున్నారంటే పదవి ఉంటే మన పిఠాపురం నియోజకవర్గం చాలా డెవలప్ అవుద్దని అనుకుంటున్నామండి.
అదే ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి కావాలంటే ఎవరు, వంగ గీత గారు అయితే బాగుంటుందా, ఇక్కడ pawan kalyan గారు అయితే బాగుంటుందా? మీ అభిప్రాయం ఏంటి అసలు?
మా అభిప్రాయం ఏముందంటే అండి, వంగ గీత గారిని ఒకసారి చూసామండి. అభివృద్ధి ఏముందండి, పైన గవర్నమెంట్ నిధులు ఎవరు ఇస్తే అది ఎవరన్నా ఖర్చు పెడతారండి.
అంటే స్థానిక ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి అడిగి సత్తా ఉండాలి కదా, తేగల సామర్థ్యం ఉండాలి కదా.
సత్తా ఉండడానికి ఇక్కడ ఆల్రెడీ మనకి ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు కదండి. ఇప్పుడు అంత pawan kalyan గారినే కలిసి మనం అడగక్కర్లేదండి. పిఠాపురం నియోజకవర్గానికి ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు, వాళ్ళు అందుబాటులో ఉంటారు, మనం వాళ్ళని అడగడానికి ఉంటుందండి. ఆఫీసు అన్నీ ఉన్నాయి కదండి, దాన్ని మనం వెళ్ళి అడిగి సత్తా ఉందండి. మన మండలంలోని కమిటీ వేసారండి, నియోజకవర్గంలో కమిటీ ఉందండి. నాయకులు అందరూ జనాలు అందరికీ తెలుసండి. కానీ ఏంటంటే లేనిపోయింది ఎక్కడి నుంచి వచ్చి పోటీ చేశారు, ఎక్కడి నుంచి వచ్చి పోటీ చేశారు అనేసి ఒక రకమైన ఇది పెట్టారు.
ఆయన్ని గెలిపిస్తే మీకు అందుబాటులో ఉండడు, వంగ గీత గారు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది అనేసి స్వయంగా ముఖ్యమంత్రి గారే విమర్శించిన పరిస్థితి అయితే ఉంది. దీన్ని ఎలా మాట్లాడ చూడొచ్చు?
అందుబాటులో అన్నది ఏముందండి, ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, ఆయన ఎక్కడ ఉంటున్నాడండి? విజయవాడలో ఉంటున్నాడు. ఆ కడపలో పరిపాలన అంటే అక్కడ ఉండి చేస్తాడండి, ఇక్కడ ఉండే కదా చేసేది. ఆయన ఇక్కడ ఉండి అవతల వాళ్ళకి పురమాయిస్తాడు. pawan kalyan గారు విజయవాడలో ఉన్నాయి, వైజాగ్లో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి ఉంటాయి. పిఠాపురం జరిగే వర్క్ జరుగుతుందండి, ఆ నమ్మకం మాకు ఉంది.
pawan kalyan గారు నెగ్గాల మాకు.
మీరు ఇదిగో ఆల్రెడీ సింబల్ పెట్టారు కదా.
ఆల్రెడీ సింబల్ ఇగో ఇగో ఇక
ఓకే పక్కా మీరు pawan kalyan ఫ్యానా?
దానికోసం అండి. ఫ్యాన్ ఏం కాదండి, పార్టీ అంతే, దానికోసం.
పార్టీ. ఓకే. గతంలో కనుక pawan kalyan గారు ఇక్కడ పోటీ చేస్తుంటే గెలిచిండేవారా?
అప్పుడే నెగ్గినండి, అప్పుడే నెగ్గినాం.
మరి ఏంటి మరి మీలాంటి వాళ్ళందరూ మీరు పార్టీ అభిమాని అంటున్నారు?
పార్టీ అభిమాని అంటే మరి ఇక్కడ నామినేషన్ అయింది, మేమేం చేయమని అక్కడ ఎక్కడో వేసారు పట్టుకెళ్ళి. చిరంజీవి గారు వంగా గీత గారు నిలబెట్టారు. వీళ్ళందరికన్నా ముందు సినీ గ్లామర్లో నెగ్గినాడు ఉప్పలపాటి వెంకటకృష్ణంరాజు గారు ఎంపీ కింద కాకినాడ ఫస్ట్ టైం సినీ గ్లామర్తో.
ఆహా, ఓకే.
అదండి. మరి ఈయన ఎందుకు నెగ్గడండి?
ఖచ్చితంగా నెగ్గుతాడు అంటారు.
ఇంకా మెజార్టీ ఎంత అనేది చెప్పలేం కానీ నెగ్గడం కన్ఫామ్.
మరి ఈ మధ్యనే సిద్ధం సభలో ముఖ్యమంత్రి గారు లోకల్ హీరో పా వంగా గీత గారు సినిమా హీరోని నమ్మొద్దు అన్నాడు.
ఇప్పుడు ఎవరి పార్టీ గురించి వాళ్ళు చెప్పడం కామనం. లోకల్ హీరో అంటే హీరో కాదు, ఆవిడ సినీ గ్లామర్ లేదు కంటే గీత గారిది కామన్ హీరో, కామన్ క్యాండిడేట్. ఆవిడ ఆల్రెడీ ఎంపీ చేసింది, ఎమ్మెల్యే చేసింది మాకు.
ఏం చెప్పలేమండి, రెండు దెబ్బ దెబ్బగా ఉన్నాయి. ఏ ఏది వస్తుంది అన్నది ఏం చెప్పలేము. అలాగా ఉంది, ఇలాగా ఉంది, అదనమాట.
పిఠాపురం తొలిసారిగా ఆయన pawan kalyan గారు వచ్చారు. ఇక ఇక ఇక
కానీ మరి గీత గీత గారు కూడా గట్టిగా ఉందండి.
ఆహా, గీత గారు కూడా తక్కువ అంచనా ఎక్కర్లేదు.
లేదు, ఏకలేదు. గీత గారు గట్టిగా ఉంది, ఇది గట్టిగా ఉంది, ఏం చెప్పలేము.
అంటే pawan kalyan గెలుపు ధీమా వ్యక్తం చేయలేమా?
ధీమా ధీమా చెప్తున్నారు కానీ మరి గీత గారు కూడా కాస్త గట్టిగా ట్రై చేసుకుంటున్నారు.
ఆవిడ ఏమైనా చేశారండి ఇక్కడ అభివృద్ధి చేశారా?
మరి ఎందుకు చేయలేదండి, కాలేజీ కట్టారు, రెండు సార్లు నెగ్గారు, బాగా చేశారు. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రజల అభిప్రాయం ఏంటంటే ఒకసారి pawan kalyan గారికి ఇద్దాము, రెండు సార్లు మూడు సార్లు ఆవిడ చేసింది కదా, ఓసారి ఈయన చూద్దామని ఒక లెక్క.
మీ మాటగా చెప్పండి, పిఠాపురం అభివృద్ధి చేయాలంటే, అభివృద్ధి జరగాలంటే ఎవరైతే బాగుంటుంది అనుకోవచ్చు?
pawan kalyan రావాలండి నాకు తెలిసి.
మరి అదే మాటతో మీరు గీత గారు కూడా
అలా కాదండి, ఇప్పుడు నేను ఒకటి చెప్పినంతట్లో అయిపోదు కదండి, నేను ఒకటి చెప్పినంతట్లో అయిపోదు. అంటే pawan kalyan రావాలని అంటున్నారు.
ఓకే, మీ అభిప్రాయం?
అది మరి నా అభిప్రాయం అంటే ఏం చెప్తానండి, ఎవరైనా ఒకటే. మరి జగన్ జగన్ కూడా మరి కొన్ని కార్యక్రమాలు మంచిగా చేశాడు. అది
ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ, వాళ్ళ గెలుపు వాళ్ళు
కాపులు ఎక్కువ, కాపులు ఎక్కువ అండి, కాపులు నూటికి తొంభై ఉంటాయండి
వాళ్ళందరూ వేస్తారంటారా?
అని అంటున్నారండి. ఇప్పుడు ఇలా ఈ నాలుగు ఇలా ఈ కింద అన్నీ చెప్పి అలాగనే కాపులు వేస్తాం పవన్ కళ్యాణ్కి వేస్తామని అంటున్నారు. వేసేదాకా ఏం చెప్పలేమండి. అది.
పోటీ చేస్తున్నారు. మరో పక్క కాకినాడ ఎంపీ వంగా గీత గారు బరిలో ఉన్నారు. ఎవరైతే అంటే మీకు పిఠాపురానికి న్యాయం జరగాలంటే ఎటువంటి పరిస్థితులు రావాలి?
ఇప్పుడు pawan kalyan గారు నెగ్గితే మాకు అభివృద్ధి జరుగుద్దని అనుకున్నామండి. వంగా గీత గారు ఇప్పుడు ఏమి చేయలేదండి. ఐదు సంవత్సరాలు ఎంపీ ఎంపీగా చేశారు, ఏమీ చేయలేదు.
అంతకుముందు ప్రజారాజ్యంలో కూడా చేశారు కదా.
ఏదో కొద్దిగా చేశారండి. ఇప్పుడు ఈ ఈ ఐదు సంవత్సరాల్లో మాకు కొత్తపల్లి ఒకసారి కూడా రాలేదండి.
అభివృద్ధి పరంగా ఎవరు వస్తే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
ఇంతక్రితం చేశారు, పిలిస్తే పలికింది ఆవిడ. మన ఇంతక్రితం ఎమ్మెల్యే చేసింది, ఎంపీ చేశారు. ఎంపీ చేసినా కాకినాడ వస్తే ఇక్కడికి వచ్చి ఎవరో కొబ్బరి అమ్మితే వాళ్ళు వచ్చి ఆ కార్యక్రమంలో ఉండేదండి. ఏండి మరి ఈయన కొత్త కదా, ఇప్పుడు కొత్తగా వచ్చి
మరి రాష్ట్ర అధ్యక్షుడు మీ మీ ప్రాంతంలో పోటీ చేస్తే ఇంకా మంచిదేమో మీకు.
మంచిదే. మరి అందరూ జోబులో పెట్టుకోలేము కదా, ఇంట్లో వాళ్ళేమే ఇంట్లో వాళ్ళేమే పెట్టుకోలేము కదండి. భార్య నువ్వు పలానా దానికి అంటే నోరు అంటది, అందులో దూరం తర్వాత ఇందులో దేనికి వేస్తుందో చెప్పలేం కదండి. మా ఇంట్లోనే నాకు ఎదురుపోటీ, నా నా కొడుకు నేను చంద్రబాబు నాయుడుకి వేస్తానని మా అబ్బాయి అంటున్నాడు.
ఎలా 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 చంద్రబాబు నాయుడు పోటీ లేదు కదా ఇక్కడ.
ఇక్కడ కాదు, మా పత్తిపాడు మండలం, పత్తిపాడు నియోజకవర్గం. అలా కాదురా, మరి అక్కకి ముప్పై ఏళ్ళు ఇచ్చారు, రెండు టిప్పులు రెండు పదిహేను ఇచ్చారు కదా జగన్ గారు, మరి ఈ ఎవరు ఇవ్వలేదు కదా. నేనంటే నువ్వు వేసుకుంటే వేసుకో, మేము వేయం అని మా అబ్బాయి అన్నాడు. పోనరు బాబు వేసుకోరు బాబు, చంద్రబాబు నాయుడుకి వేసుకో, మరి ఆ పక్కనేమో pawan kalyan గారు పిఠాపురం నియోజక గారు వేస్తారా, అందరూ ఒకటే కదా, ఓ పక్కన బీజేపీకి వేస్తారు.